నమస్తే, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. రేపు ఢిల్లీలో తలపెట్టినటువంటి ధర్నాకు సంబంధించి వైసీపీ అధినేత జగన్ ఈరోజు ఢిల్లీ పర్యటనకు వెళ్ళారు. దాదాపు మూడు రోజుల పాటు, ఈరోజు, రేపు, ఎల్లుండి మూడు రోజుల పాటు ఢిల్లీలోనే వైసీపీ అధినేత జగన్ ఉండబోతున్నారు. ఏపీలో జరుగుతున్నటువంటి హత్యా రాజకీయాలు, తమ పార్టీ కార్యకర్తలు అదేవిధంగా సింపథైజర్స్, పార్టీ నేతలపై జరుగుతున్నటువంటి దాడులకు నిరసనగా రేపు ఆయన జంతర్ మంతర్లో ధర్నా చేయబోతున్నారు. ఈ ధర్నాకు సంబంధించి పలు ప్రతిపక్ష పార్టీలతో పాటు ఎన్డీఏ కూటమిలోని భాగస్వామ్య పక్షాలను కూడా ఆయన ఆహ్వానించినట్లు ఆహ్వానించనున్నట్లు కూడా వైసీపీ వర్గాలు చెప్తున్నాయి. అదే కనుక జరిగితే రాష్ట్ర రాజకీయాలు, ముఖ్యంగా ఏపీ రాష్ట్ర రాజకీయాల్లో పెను సంచలనంగానే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటి వరకు ఎన్డీఏలో చంద్రబాబు ఏపీ సీఎం భాగస్వామిగా ఉన్నారు. రాజ్యసభలో కనుక ఖచ్చితంగా వైసీపీ అవసరం. ఎన్డీఏ కూటమికి, ముఖ్యంగా బీజేపీకి బిల్లులు పాస్ పాస్ చేసుకున్న విషయంలో అత్యంత ముఖ్యమని చెప్పుకోవచ్చు. సో ఈ నే ఈ నేపథ్యంలో మరోవైపు జగన్ ఇటు ఎన్డీఏ కూటమిలో అదేవిధంగా ఇండియా కూటమిలో లేరు కాబట్టి ఇండియా కూటమికి సంబంధించి నేతలు ఎవరైతే ఉన్నారో ఎస్పీ అఖిలేష్ యాదవ్ కావచ్చు, మమతా బెనర్జీ బెంగాల్ సీఎం కావచ్చు, తమిళనాడు సీఎం సీఎం స్టాలిన్ కావచ్చు, వీరందరితో కూడా జగన్కు సత్ సత్సంబంధాలు ఉన్నాయి, సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. సో వాళ్ళు కూడా హాజరయ్యేటువంటి అవకాశాలు లేకపోలేదని కూడా వైసీపీ వర్గాలు చెప్తున్నాయి. ఒకవేళ నిజంగా కనుక ఇండియా కూటమి నేతలు జగన్ ధర్నాకు హాజరై సంఘీభావం తెలిపితే ఇక అది దేశ రాజకీయాల్లోనే పెను మార్పులు చోటు చేసుకోబోతున్నాయని అని కూడా వైసీపీ వర్గాలు చెప్తున్నాయి. సో ఇదిలా ఉంటే జగన్ తాజాగా వైసీపీని అంటే తన పార్టీని ప్రక్షాళన చేసే విధంగా అంటే ప్లాన్ చేస్తున్నారు. ముఖ్యంగా గత ఎన్నికల్లో కేవలం కోటరీ చేయబట్టే వైసీపీ ఓడిపోయిందని చెప్పి కూడా వైసీపీ నుంచి పోటీ చేసినటువంటి మాజీ మంత్రులు కావచ్చు, అదేవిధంగా మాజీ ఎంపీలు కావచ్చు, అదేవిధంగా అభ్యర్థులు కావచ్చు, వీరంతా కూడా ఒక్కొక్కరుగా బ్లాస్ట్ అవుతున్నటువంటి పరిస్థితి. అంటే జగన్ ఎమ్మెల్యేలను ఎవరిని కలవలేకుండా ఆ కోటరీ చేసింది, ఆ కోటరీ వల్లే ఇదంతా ఇంత అపజయాన్ని మూటగట్టుకున్నామని కూడా అంటే పలువురు నేతలు బహిరంగంగానే మీడియా ముందే కామెంట్స్ చేస్తున్నటువంటి పరిస్థితి. ధర్మవరం అంటే ఎమ్మెల్యే కేతిరెడ్డి లాంటి వాళ్ళు ఓడిపోవడం కూడా వైసీపీ వర్గాలను విస్మయానికి గురి చేసింది. అదే సమయంలో పులివెందులో జగన్కు మెజారిటీ తగ్గడం కూడా అంటే ఆ కోటరీ వల్లే ఇదంతా జరిగిందని కూడా పలువురు నేతలు అభిప్రాయానికి వచ్చారు. దీంతో వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ప్రక్షాళన చేయాలని ఆయన భావించారు. ఆయన కోటరీని ఇప్పటికే దూరం పెట్టారు. ఎవరైతే అంటే ఆయన కోటరీగా భావించేటువంటి ఆ ముగ్గురు నలుగురు వ్యక్తులు ఉన్నారో ఆ ముగ్గురు నలుగురు వ్యక్తులు ఇప్పుడు ఆ తాడేపల్లిలో దాదాపు కనిపించని పరిస్థితులు నెలకొన్నాయి. ఇప్పుడు మీడియా ముందుకు జగన్ ఎవరైతే చెప్తారో వాళ్ళే వస్తున్నారు. ఇందులో క్రూషియల్ రోల్ కనుక అది చూసుకుంటే ఆ పేర్ని నానికి కీలక పదవి ఇవ్వబోతున్నట్టు కూడా వైసీపీ వర్గాల్లో ప్రచారం సాగుతుంది. అదేవిధంగా మనకు అందుతున్నటువంటి విశ్వసనీయ సమాచారం ప్రకారం పేర్ని నానికి చాలా కీలక పోస్ట్ ఇవ్వబోతున్నారు. ముఖ్యంగా ఎందుకంటే గత కొద్ది రోజులుగా అంటే చాలా దారుణ ఓటమి తర్వాత పేర్ని నాని ఒక్కడే వచ్చి వైసీపీని డిఫెండ్ చేస్తున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా టీడీపీ ప్రభుత్వంపై విమర్శలు పేర్ని నాని నుంచే వస్తున్నాయి. మొన్నటి మొన్న విజయసాయి రెడ్డి ఇష్యూ కావచ్చు, అదేవిధంగా వినుకొండ ఇష్యూ కావచ్చు, హత్యా రాజకీయాలు కావచ్చు, షర్మిల చేస్తున్నటువంటి కామెంట్స్ కావచ్చు, వీటన్నిటి కూడా పేర్ని నాని స్వయంగా తిప్పికొడుతున్నారు. అంటే ఎప్పటికప్పుడు ప్రెస్ మీట్లు పెడుతూ కూడా నిర్వహిస్తున్నారు. ఎందుకంటే గడిచిన ఎన్నికల్లో పేర్ని నాని కుమారుడు పేర్ని కిట్టు మచిలీపట్నం నుంచి పోటీ చేశారు. సో ఇప్పుడు కనుక చూసుకుంటే గతంలో ఓడిపోయినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో కొడాలి నాని కావచ్చు, రోజా కావచ్చు, అనిల్ కుమార్ యాదవ్ కావచ్చు, వీళ్ళందరూ కూడా కొంత ఒకటి రెండు సందర్భాల్లో మీడియాతో మాట్లాడారు. కానీ ఎందుకంటే ఈ వాళ్ళు ఓడిపోయినటువంటి బాధలో ఉన్నారు. సో ఇటు పేర్ని నాని కుమారుడు కూడా ఓడిపోయినారు. అయినప్పటికీ కూడా పేర్ని నాని మాత్రం ముందుగా వచ్చి అంటే వైసీపీ అధినేత జగన్కు అండగా ఉంటున్నారు. ఇక మరోవైపు పార్టీ ప్రక్షాళన కూడా ఆయన కంకణం కట్టుకున్నారు. ముఖ్యంగా వినుకొండ ఘటన తర్వాత, అంతే వినుకొండ ఘటనకు ముందు ప్రజల్లోకి ఎలా వెళ్ళాలి, ప్రజా సమస్యలను ఏ విధంగా ప్రజలకు ప్రజల నుంచి తెలుసుకొని ప్రభుత్వాన్ని ఏ విధంగా ఇరుకున పెట్టాలనే విధంగా జగన్ ప్లాన్ చేశారు. అందుకు డిసెంబర్ ఐదారు జనవరిలో తమ పార్టీ కార్యకర్తలపై జరిగిన దాడులను ఓదార్పు యాత్రపై చేస్తానని కూడా ఇటీవల అంటే పార్టీ నేతల సమావేశంలో జగన్ చేసినటువంటి వ్యాఖ్యలు. కానీ అనూహ్యంగా వైసీపీ కార్యకర్తలపై దాడులు పెరగడంతో ఆయన తీవ్ర ఆగ్రహానికి లోనయ్యారు. బెంగళూరు పర్యటన హుటాహుటిన ముగించుకొని ఆయన నేరుగా తమ పార్టీ కార్యకర్త రషీద్ కుటుంబాన్ని వినుకొండలో పర్యటించారు. ఆ పర్యటించిన తర్వాత ఈ నెల ఇరవై నాలుగున ఢిల్లీలో ధర్నా చేస్తాను, ఈ రాజ అంటే ఈ రాజకీయ హత్యలకు ఏపీలో అంటే ఏపీలో క్షీణిస్తున్నటువంటి లా అండ్ ఆర్డర్ సమస్యకు నిరసనగా కూడా చేస్తానని కూడా స్వయంగా ప్రకటించారు. అందులో భాగంగా ఈరోజు ఢిల్లీ వెళ్ళారు. సో ఇందులో ఇప్పటి వరకు తనకు అండగా నిలుస్తున్న అంటే ఓడిపోయిన తర్వాత అండగా నిలుస్తున్నటువంటి పేర్ని నానికి చాలా కీలక పదవి కట్టబెట్టు కట్టబెట్టబోతున్నారని తెలుస్తుంది. ఇప్పటికే ఢిల్లీ స్థాయి వ్యవహారాలను చక్క చక్కబెట్టేటువంటి పనిని ఆ పార్టీ ఎంపీ విజయసాయిరెడ్డికి అప్పగించారు. ఒక దశలో విజయసాయిరెడ్డిని గత ఎన్నికల ముందు దూరం పెట్టారన్న ప్రచారం జరిగింది. ఆయన కూడా ఎన్నికల ఫలితాల తర్వాత బీజేపీలోకి వెళ్తారన్న వార్తలు కూడా వినిపించాయి. ఇటువంటి పరిణామాల నేపథ్యంలో ఇటీవల ఆయనపై కొన్ని ఆరోపణలు కూడా వినిపించాయి. సో అటువంటి ఆరోపణల నేపథ్యంలో మొన్నటి వైసీపీ ఎంపీల సమావేశానికి విజయసాయిరెడ్డి హాజరవుతారా లేదా అన్న సందిగ్ధత కూడా నెలకొంది. అయినప్పటికీ కూడా ఆయన ముందు వరుసలో జగన్ రైట్ హ్యాండ్లో ఫస్ట్ సీట్లోనే కూర్చున్నారు. సో విజయసాయిరెడ్డికి కీలక బాధ్యతలు ఢిల్లీలో అప్పగించబోతున్నారు. ఎందుకంటే పదకొండు మంది రాజ్యసభ సభ్యులు వైసీ రాజ్యసభలో ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ బలం అంటే వాళ్ళ వాళ్ళ సభ్యుల మద్దతు ఖచ్చితంగా ఎన్డీఏ క్రూషియల్ కాబట్టి విజయసాయిరెడ్డిని కీలకంగా ముందు పెట్టి అక్కడ అంటే ఢిల్లీలో ఢిల్లీ స్థాయి వ్యవహారాలు చక్కబెట్టే పనిలో జగన్ ఉన్నట్లు తెలుస్తున్నది తెలుసు తెలుస్తుంది. ఎందుకంటే విజయసాయిరెడ్డికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి అత్యంత సాన్నిహిత్యం ఉంది. అంటే విజయ్ అని పిలిచేటువంటి సాన్నిహిత్యం వాళ్ళిద్దరి మధ్య ఉంది. ఎందుకంటే రెండు టర్మ్లు దాదాపు పదేళ్ల పాటు ఆయన రాజ్ రాజ్యసభ సభ్యునిగా కొనసాగుతున్నారు. సో ఇటువంటి పరిణామాల నేపథ్యంలో విజయసాయిరెడ్డిని ఢిల్లీ వ్యవహారాలు చూసే పనిలో కీలకంగా మార్చబోతున్నారు. మరోవైపు పేర్ని నానికి రాష్ట్రంలో కీలక పదవి పార్టీ పరంగా కట్టబెట్టబోతున్నారు. వీటితో పాటు క్యాడర్లో భరోసా నింపేందుకు కూడా ఆయన ప్రయత్నాలు ముమ్మరం చేయబోతున్నారు. ఎల్లుండి ఢిల్లీలో ధర్నా తర్వాత నెక్స్ట్ డే కూడా ఆయన ఢిల్లీలో ఉండబోతున్నారు. అయితే ఢిల్లీలో ధర్నా తర్వాత ఇరవై ఐదు ఇరవై ఐదో తేదీ ఢిల్లీలో ఉండబోతున్నారు జగన్ ఎవరెవరిని కలుస్తారన్నది కూడా ఆసక్తికరంగా మారింది. ఇటు ఎందుకంటే పార్లమెంట్ సెషన్స్ జరుగుతున్నాయి కాబట్టి దాదాపు అన్ని పార్టీల అధినేతలు కూడా ఢిల్లీలో ఉంటారు. సో అన్ని అందులో భాగంగానే ఇరవై ఐదో తేదీ జగన్ ఢిల్లీలో ఉండబోతున్నారని కూడా తెలుస్తుంది. ఇటు ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలతో పాటు అటు ఇండియా కూటమి భాగస్వామి భాగస్వామ్య పక్షాలను కూడా కలిసేటువంటి అవకాశం ఉంది. రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిణామాల విషయంలో తమకు మద్దతు ఇవ్వాల్సిందిగా కూడా ఆయన కోరనున్నట్లు వైసీపీ వర్గాలు చెప్తున్నాయి. ఇక క్యాడర్కు భరోసా నింపే విషయంలో మాత్రం ఖచ్చితంగా ఆయన మళ్ళీ అంటే ఢిల్లీ పర్యటన ముగించుకున్న తర్వాత ప్రజల్లోకి వెళ్ళాలని భావిస్తున్నారు. ప్రతి కార్యకర్త కుటుంబాన్ని ఓదార్చేందుకు ఓదార్పు యాత్ర ద్వారా ప్రజల్లోకి వెళ్ళాలని నిర్ణయించుకున్నారు. సో జరుగుతున్నటువంటి దాడులకు నిరసనగా క్యాడర్లో భరోసా నింపడమే కాకుండా వాళ్ళ కార్యకర్తల్లో కార్యకర్తలకు సంబంధించిన కుటుంబాలను ఆదుకునేటువంటి పనిలో కూడా పడ్డారు. పార్టీ అండగా ఉంటుంది. అదేవిధంగా ఫైనాన్షియల్గా కావచ్చు, ఇతరత్ర కారణాలు కారణాలుగా కావచ్చు కావచ్చు. సో మొత్తంగా ఆ కుటుంబానికి అండగా అంటే ఆ కుటుంబాలకు ఏవైతే వైసీపీ కార్య కార్యకర్తలు కావచ్చు, సింపథైజర్లు కావచ్చు, నేతలు కావచ్చు, అంటే టీడీపీ వల్ల బాధింపబడ్డ కుటుంబాలు ఏవైతే ఉన్నాయో ఆ కుటుంబాలన్నిటి కూడా పార్టీ పరంగా అండగా ఉండాలని జగన్ నిర్ణయానికి వచ్చినట్లు వైసీపీ వర్గాలు చెప్తున్నాయి. ఇక మరోవైపు జగన్ క్యాడర్లో భరోసా నింపేందుకు అందరూ శాసనసభకు జగన్ రాడు, పులివెందుల నుంచి రిజైన్ చేసి కడప ఎంపీగా పోటీ చేసి పార్లమెంట్కి వెళ్తారని ఒక వర్గం మీడియా పూర్తిగా పెద్ద ఎత్తున ప్రచారం చేసింది. వాటన్నిటిని పటాపంచలు చేస్తూ నిన్నటికి నిన్న జగన్ అసెంబ్లీకి హాజరయ్యారు. అసెంబ్లీకి హాజరయ్యే విషయంలో కూడా తన పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతో నల్ల కండువాలతో మెడలు వేసుకొని రాష్ట్రంలో క్షీణిస్తున్న లా అండ్ ఆర్డర్ అంటే ముఖ్యంగా శాంతి భద్రతలకు సంబంధించి నిరసన తెలియజేశారు. ప్లకార్డులు అదేవిధంగా ఇతరత్ర బ్యానర్స్ తీసుకెళ్లేటువంటి క్రమంలో ఆడ పోలీసులకు వైసీపీ ఎమ్మెల్యేలకు తీవ్ర స్థాయిలో వాగ్వాదం జరిగింది. సో అటువంటి పరిస్థితుల్లో జగన్ తీవ్ర స్థాయిలో పోలీసులపై ఆగ్రహాన్ని వెలిబుచ్చారు. గతంలో ఎందుకంటే నిన్నటి కనుక ప్రతిపక్ష నేతగా జగన్ కనుక చూస్తే గతంలో రెండు వేల పద్నాలుగులో వైసీపీ ఓడిపోయిన తర్వాత తొలిసారిగా ఆయన సభలో ఎంటర్ అయ్యారు. తొలిసారిగా ఎమ్మెల్యేగా కూడా అసెంబ్లీలో అడుగుపెట్టారు. సో జగన్ ప్రతిపక్ష నేతగా ఏ విధంగా ఉంటారు, ఏ విధంగా వ్యవహరిస్తారు అన్నది అందరి అనుమానాలను పటాపంచలు చేస్తూ అంటే ఆ సబ్జెక్టు పరంగా ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టే విధంగా చేశారు. విశాఖపట్నంలో ఎయిర్పోర్ట్లో టెర్మినల్లో జగన్ ఆపినప్పుడు కూడా తీవ్ర స్థాయిలో ఫైర్ ఫైర్ అయ్యారు. అదే ఫైరింగ్ నిన్న అసెంబ్లీ సెషన్స్లో కనిపించింది. పోలీసులను ఏకంగా వార్నింగ్లే ఇచ్చారు. ప్రభుత్వాలు ఎప్పుడు ఒకేలా ఉండవు, ఒకే ప్రభుత్వం ఎప్పటికీ ఉండదు, అది అది గుర్తుపెట్టుకోవాలని కూడా పోలీసు అధికారులను హెచ్చరించారు. సో ఇటువంటి పరిణామాల నేపథ్యంలో ఇది కూడా క్యాడర్లో జోష్ నింపిందని చెప్పుకోవచ్చు. గత అంటే అంటే ఈ ఐదేళ్ల ముఖ్యమంత్రిగా జగన్ను పక్కన పెడితే ప్రతిపక్ష నేతగా గతంలో ఏ విధంగా జగన్ వ్యవహరించారో అదే జగన్ను తాము చూస్తున్నామని క్యాడర్లో అదే అటు కార్యకర్తలో సంతోషపడుతున్నటువంటి పరిస్థితి. సో రేపు ధర్నా కూడా అంటే అంటే భారీగా జరగబోతుంది. భారీగా జనం వెళ్ళబోతున్నారు. ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు కూడా ఈ అంటే ఈ ధర్నాకు హాజరు కాబోతున్నారు. మొత్తం మీద చూసుకుంటే మాత్రం పార్టీలో ప్రక్షాళన మాత్రం ప్రారంభమైంది చెప్పుకోవచ్చు. ఆ కోటని పూర్తిగా పక్కన పెట్టినటువంటి జగన్ ఇటు విజయసాయిరెడ్డికి ఢిల్లీ పర్యవేక్షణ, ఢిల్లీలో చక్కబెట్టాల్సిన పనులు, పర్యవేక్షణ బాధ్యతలను ఆయనకు అప్పగిస్తూ, అదేవిధంగా పేర్ని నానికి రాష్ట్రంలో పార్టీ పరంగా కీలక పదవి అప్పజెప్తున్న అప్పజెప్పనున్నట్లు మనకు విశ్వ విశ్వసనీయ వర్గాల ద్వారా అందుతున్నటువంటి సమాచారం. ఎందుకంటే ఇప్పటికే పేర్ని నాని తాను ఇక ఎన్నికల్లో పోటీ చేయను, తన కుమారుడు ఈసారి ఎన్నికల్లో పోటీ చేస్తానని కూడా ఆయన తప్పుకొని తన కుమారుడు పేర్ని కిట్టు కూడా ఆ టికెట్ ఇప్పించుకున్నటువంటి పరిస్థితి. సో ఇటువంటి పరిణామాల నేపథ్యంలో ఇప్పుడు జగన్కు అత్యంత కీలకంగా పేర్ని నారు నాని మారారని చెప్పుకోవచ్చు. మొత్తం మీద మాత్రం పార్టీ ప్రక్షాళన విషయంలో జగన్ ఎక్కడ రాజీ పడకుండా ముందుకు వెల్ వెళ్ళనున్నారని చెప్పి ఆయన సన్నిహితులు, అదేవిధంగా వైసీపీ వర్గాలు మనకు స్పష్టం చేస్తున్నాయి.